కృపా, కృపా, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా? చర్చి టైం అవుతుంటే త్వరగా రెడీ అవ్వ, వెళ్దాం.
నేను పార్టీలకి ఫంక్షన్లకే కాదండి, చర్చి కూడా రావడం లేదు. వచ్చిన దగ్గర నుంచి అందరూ నన్ను పిల్లల కోసమే అడుగుతున్నారు. అడిగి నా బాధను మరింత రెట్టింపు చేస్తున్నారు. అందుకే నేను రాను, మీరే వెళ్ళండి.
చూడు కృప, పార్టీలకి ఫంక్షన్కి వెళ్ళకపోయినా నష్టం లేదు, కానీ విశ్రాంతి దినమున ఆయన ఆజ్ఞను మీరితే మన శాపగ్రస్తం అవుతాం. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా కృప.
చాలు, 15 సంవత్సరాల నుంచి వెళ్తున్నాం, ఆయన ఆజ్ఞలనే పాటిస్తున్నాం. అయినా మనకి ఇంతవరకు పిల్లలు లేరు. ఇంతకన్నా శాపం ఏముంటది?
చూడు కృప, నాకు అర్థం కావట్లేదు, నీకు దేవుని మీద కోపమా నా మీద కోపమా?
నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, నేను రాను, మీరే వెళ్ళండి.
కృప, కృప, నిన్నే.
నేను తలుపేసుకుంటున్నాను, మీరు వెళ్ళండి.
కృప, కృప, తలుపు తీ కృప. దేవుడా, నా కోసం కాకపోయినా నా భార్య కోసమైనా మా జీవితంలో అద్భుతం చేయండి ప్రభువా.
కృపా, ఓ దైవ కృప, చర్చికి వెళ్లకుండా చాలా మంచి పని చేశావు. ఆదివారం చర్చికి వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం. వీళ్ళే నా ముద్దు బిడ్డలు. అయినా 15 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నావు, నీకు ఆ దేవుడు ఏం చేశాడు? ఈ పాస్టర్లు దేవుడిస్తారంటే ఇలా అబద్ధాలు చెప్తారంతే. ఇచ్చే దేవుడైతే ఈ పాటికి ఎవడా? నా మాట విని నీకు ఇంకా పిల్లలు పుట్టరు కృప. ఇదిగో చావు, చచ్చిపో, చచ్చిపో కృప.
నిజమే, నేను చచ్చిపోతాను, ఎలాగైనా నేను చచ్చిపోతాను. పిల్లల్ని కనలేని బ్రతుకు నాకెందుకు? నేను బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? నేను చచ్చిపోతాను, ఎలాగైనా నేను చచ్చిపోతాను.
కృప, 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 ఏం చేస్తుంది లోపల? ఏమైనా ఆత్మహత్య చేసుకుంటుందా ఏంటి? కృప, కృప, తలుపు తీ కృప, కృప. ఇన్నాళ్ళు చర్చికి వెళ్ళి ఇదే నేర్చుకున్నావా? బలవంతంగా చనిపోతే నరకానికి వెళ్తాం కృప, ఇంకెక్కడికి వెళ్ళాం? చావు అనేది ప్రతిదానికి పరిష్కారం కాదు కృప. పిల్లలు లేకపోతే ఏమైంది? ఒక బిడ్డను తెచ్చి పెంచుకుందాం, అంతేకాని ఇలాంటి పని ఎప్పుడు చేయకు కృప. కోపం లేదని మీద చేయి చేసుకున్నా కానీ నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు కృప. నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారు చెప్పు? నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా?
సారీ అండి, నన్ను క్షమించండి. ఆ దేవుని మీద కోపంతో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. పోయిన వారం ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగిందని వాక్యం పాస్టర్ గారు చెప్పారు కదా, నాకు ఇప్పుడే గుర్తుకొస్తుందండి. ఆ దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చినా ఇవ్వకపోయినా సరే.
ఆయన కోసమే జీవిద్దాం. ఇంకెప్పుడు ఇలా చేయనండి, నన్ను క్షమించండి.
చూడు చూడు కృప, 10 మంది కుమారుల కంటే నువ్వు నాకు విశేషమైన దాను కృప. పద, వెళ్ళి ఇద్దరం వంట చేద్దాం.
పదండి.
కొద్ది రోజుల్లోనే దేవుని అసాధారణమైన శక్తి కృపా గర్భాన్ని తాకింది. మూయబడిన గర్భం తెరవబడింది. చక్కని అందమైన పాపతో దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఇలా ఉండగా లండన్ నుంచి తెచ్చిన విక్టర్, ఒరే విక్టర్.
ఆ అత్తయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేము బాగానే ఉన్నాను రా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాం అత్తయ్య, కూర్చోండి.
అవును, నీకు పాప పుట్టిందంట కదా, ఏది?
అవునత్తయ్య. కృప, పాపం తీసుకోనరా.
పాప అచ్చం నీలాగే ఉంది రా విక్టర్. ఇదిగో అమ్మా కృప, పాప లేక లేక పుట్టింది కదా అని అతిగా గారాబం చేయకండి. మన గారాబమే మన పిల్లల్ని చెడగొడుతుంది. ఫోన్ విషయంలో చాలా జాగ్రత్తగా పెంచాలి రా విక్టర్, సరేనా? ఇదిగో అమ్మా కృప, పాపకేమైనా కొనుక్కో, సరేనా విక్టర్?
సరే అత్తయ్య.
నేను వెళ్ళొస్తాను మరి.
సరే అత్తయ్య. I wish you many more happy returns of the day Gift తల్లి.
Thanks daddy.
Leg box white white colour.
Daddy, నాకు గిఫ్ట్ అని పేరెందుకు పెట్టారు?
ఎందుకు పెట్టానంటే అమ్మా, నువ్వు మాకు 15 సంవత్సరాల తర్వాత లేక లేక పుట్టావమ్మా. ఆ దేవుడిచ్చిన బహుమానం తల్లి నువ్వు. అందుకే నీకు గిఫ్ట్ అని పేరు పెట్టాం. ఈ సందర్భంలో నీకు small gift.
Wow, Bible. Thanks daddy, thank you so much daddy.
చూడు గిఫ్ట్ తల్లి, నేను ఇచ్చిన ఈ బైబుల్ రోజు క్రమం తప్పకుండా చదివితే నువ్వు ఏదడిగినా కొనిస్తానమ్మా.
ఏది అడిగినా కొంటావా డాడీ?
నువ్వు అడగాలే గాని కొండ మీద కోతినైనా తీసుకొచ్చిస్తానమ్మా.
చాలండి, అతిగారాభం చేసి మన గిఫ్టింగ్ చెడగొట్టద్దని ఆంటీ గారు చెప్పారు కదా, మర్చిపోయారా? అయినా మన గిఫ్టింగ్ని రేపు కాలేజీలో చేర్పిస్తున్నాం కదా, జాగ్రత్తలు ఏమైనా చెప్పారా లేదా మీ బంగారు తల్లికి?
చూడు కృప, అందరిలాంటి అమ్మాయి కాదు నా బంగారు తల్లి. తన మీద నాకు చాలా నమ్మకం ఉంది. అది నాకు అవమానం తీసుకొచ్చే పని ఎప్పటికీ చేయదు.
చూడు మమ్మీ, డాడీకి నా మీద చాలా నమ్మకం ఉంది. నేను చాలా బాగా చదువుకొని మంచి డాక్టర్ అయ్యి డాడీ పరువు నిలబెడతాను. దాని తర్వాత నీకేమైనా జ్వరం వస్తే నేనే ఇంజెక్షన్ చేస్తాను.
చాలే, కలలు కంటే సరిపోదే, దానికి తగ్గట్టు కష్టపడాలి కూడా, అర్థమైందా?
అలాగే మమ్మీ.
చూడు గిఫ్ట్ తల్లి, కాలేజీలో అందరు నీలాగే మంచివారు ఉండరమ్మా, చెడ్డ స్నేహితులు కూడా ఉంటారు. అందుకే నువ్వు వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు నేను ఇచ్చిన బైబిల్ రోజు క్రమం తప్పకుండా చదవాలి, రోజు ప్రే చేసుకోవాలి, సరేనా?
Okay daddy. అరగంట నుంచి వెయిట్ చేస్తున్నా, ఒక్క బస్ కూడా రావడం లేదు. ఈ బస్సులన్నీ ఎక్కడికి పోయాయో ఏంటో.
హాయ్ గిఫ్టీ.
హాయ్ రమ్య.
ఎవరి కోసం వెయిటింగ్ చేస్తున్నా?
నేను వెయిట్ చేస్తుంది బస్ కోసం.
ఛీ, ఏం బాలేదు, పాత డైలాగ్. అయినా నువ్వేంటి ఓల్డ్ ఫ్యాషన్ డ్రెస్ వేసుకున్నా? నేను చూడు కొత్త డ్రెస్ వేసుకున్నాను. అయినా అమ్మాయి అంటే అమ్మాయా మజాకా అన్నట్టు ఉండాలి. పెళ్ళయి ముసలిదానివైనాక వేసుకుంటావా ఏంటి చెప్పు. సర్లే కానీ నీ ఫోన్ నెంబర్ చెప్పు.
నాకు ఫోన్ లేదు రమ్య.
ఏంటి ఫోన్ లేదా? నువ్వు కాలేజీ అమ్మాయా లేకపోతే అమ్మమ్మవా? లేకపోతే ఏంటి గిఫ్ట్? ఇంకా చిన్నపిల్లలాగా రెండు జల్లు వేసుకొని లాలీపప్పులు తింటున్నట్టు ఎలా ఇలా ఉంటే? మనం పెద్దవాళ్ళం అయిపోయాం, కాలేజ్ చదువులు చదువుతున్నాం అంటే ఎంత స్టైల్గా ఉండాలో తెలుసా? ఫ్యాషన్ ఫాలో అవ్వాలి, మోడల్ డ్రెస్ వేసుకోవాలి, ఫోన్ మెయింటైన్ చేయాలి. అయినా ఒక్కగానొక కూతురువి ఆ మాత్రం ఫోన్ కూడా కొనలేడా మీ డాడీ? చూడు నా ఫోన్ చూడు ఎంత బాగుందో. ఫోన్ మన చేతిలో ఉన్నంత వరకు ఈ ప్రపంచం అంతా మన చేతిలోనే ఉంటుంది. ఏది కావాలన్నా పేచి పెట్టి అన్నం తింటాం మానేయాలి, అప్పుడు వాళ్ళే కొనిస్తారు. ఇదే నా సీక్రెట్, ఎవరికి చెప్పకే. All the best Gifty.
ఛా, ఒక్క ఫోన్ కొనమంటే చాలు బైబిల్ చదివావా అని అడుగుతారు. అసలు ఫోన్ కొనడానికి బైబిల్ చదవడానికి సంబంధం ఏంటో నాకు అస్సలు అర్థం కావడం లేదు.
అద్దరిపోయింది డైలాగ్. అయినా బైబిల్ చదవడానికి ఫోన్ కొనడానికి సంబంధం ఏంటి? ఎంత ఆలోచించినా నాకు కూడా అర్థం కాలేదు. అయినా ఒక్కగానొక్క కూతురు, ఫోన్ కొనమంటే కొన్న మీ డాడీ. మీ ఫ్రెండ్ రమ్యను చూడు, ఏం కావాలన్నా కొన్నాడు. పేరెంట్స్ అంటే అలా ఉండాలి. జీవితం చాలా చిన్నది, ఈ టీనేజ్లోనే ఎంజాయ్ చేయాలి. నా మాట విని నీ హృదయం నాకు ఇస్తే నేను ఈ ప్రపంచానికి నీ తల్లి తండ్రి ఆ దేవుడు కాదని స్వేచ్ఛ స్వాతంత్ర్యం నేను నీకు ఇస్తాను.
అనుకుంటున్నావా?
అవును, ఈ లోకం ఇచ్చే స్వేచ్ఛ, స్వాతంత్రం, సంతోషం నాకు కావాలి. ఇదిగో నా హృదయం.
బంగారు తల్లి హృదయం ఇప్పుడు ఇది నా సొంతం.
విక్టర్, ఒరే విక్టర్.
అత్తయ్య రండి కూర్చోండి.
ఎలా ఉన్నారా విక్టర్?
బాగున్నాం అత్తయ్య, మీరెలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నానులే, కానీ నీ కూతురు, సారీ, నీ బంగారు తల్లి ఎక్కడెక్కడ తిరుగుతుందో చెప్తామని వచ్చాను.
అయ్యో అత్తయ్య, మీరెవరినో చూసి పొరపాటు పడ్డారనుకుంటా. నా బంగారు తల్లి అలాంటిది కాదు.
నా కళ్ళు ఇంకా బాగానే కనపడుతున్నాయి రా విక్టర్. రోజు నీ కూతురు 24 గంటలు సినిమాలకు షికార్లకు తిరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఫోన్లోనే ఉంటుంది. అసలు కూతురికి నువ్వు భయం చెప్తున్నావా? మన గిఫ్ట్ మన చేయి జారక ముందే మన పిల్ల మన చేతుల్లో ఉండాలంటే ఒక గొప్ప సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసేయాలి. లేకపోతే మన పిల్ల మన చేతుల్లో ఉండదు. సరేనా? తర్వాత నీ ఇష్టం. ఇంక నేను వెళ్ళొస్తాను మరి.
అత్తయ్య ఏంటి ఇలా అన్నారు? నా బంగారు తల్లి అలాంటిది కాదే, ఎవరినో చూసి పొరపాటు పడ్డారనుకుంటా.
సురేష్ విషయం అమ్మ వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి ఒకసారి సురేష్కి ఫోన్ చేద్దాం. ఏంటి ఫోన్ ఎంగేజ్ వస్తుంది? సురేష్ ఏదో మెసేజ్ పెట్టాడే. గిఫ్టీ, ఇక నీకు నాకు సంబంధం లేదు, మా ఇంట్లో వేరే సంబంధం చూశారు. Okay bye. అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి? అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి? నాకు బతకాలని లేదే. అయ్యో నేను మోసపోయాను, నేను మోసపోయిన దాన్ని. నేను ఇప్పుడు ఎవరి కోసం జీవించాలి? అయ్యో
నువ్వు ఇప్పుడు బంగారు తల్లి కావు, నువ్వు ఇప్పుడు ఆ గిఫ్ట్ కావు, నువ్వు ఆరిపోయిన బొగ్గువి.
నాకు బతకాలని లేదు, నేను చావాలి. అవును నేను చావాలి.
నువ్వు ఇప్పుడు ఆ బంగారు తల్లివి కావు. నువ్వు చచ్చిపోయే ముందు ఓ ఉత్తరం రాసి చచ్చిపో. అది చదివి నీ తల్లిదండ్రులు గుండె పగిలి చావాలా. అప్పుడు దెబ్బకు మూడు పెట్టలు బంగారు తల్లి.
నాన్న నన్ను క్షమించండి, మీరు ఇచ్చిన బైబిల్ చదవకపోవడం వల్లే నేను ఇలా మోసపోయాను. మిమ్మల్ని కూడా మోసం చేశాను. నన్ను క్షమించండి నాన్న. అమ్మా నన్ను క్షమించు. అమ్మా ఇక నేను వెళ్తున్నా, నేను వెళ్తున్నా.
గిఫ్టీ, అమ్మా గిఫ్టీ తల్లి, కాలేజీ లేదా అమ్మా? కొంచెం ఈ పాలు తాగేసి పడుకోమ్మా. గిఫ్టీ, గిఫ్టీ తల్లి, గిఫ్టీ అమ్మా, గిఫ్టీ తల్లి, ఏమైందమ్మా? నోటి వెంట రక్తం ఏంటమ్మా? అమ్మా గిఫ్టీ, గిఫ్టీ తల్లి లేమ్మా. గిఫ్టీ ఏమైందమ్మా? 15 సంవత్సరాల తర్వాత, ఎన్నో అవమానాలు నిందల తర్వాత నువ్వు లేక లేక పుట్టావమ్మా. ఇంత పని చేశావేంటి తల్లి? అయ్యో గిఫ్టీ, గిఫ్టీ తల్లి లేమ్మా, గిఫ్టీ లేమ్మా, గిఫ్టీ తల్లి. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీ నాన్నకు ఫోన్ చేస్తాను. ఫోన్ ఏది? హలో, హలో, ఏమండి? హలో, ఏమండి? మన గిఫ్టీ, మన గిఫ్టీ, ఏమండి మన గిఫ్టీ? అయ్యో గిఫ్టీ, ఏమండి మన గిఫ్టీ?
కృప, అమ్మా కృప, మన గిట్టికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చానమ్మా. అబ్బాయి ఫోటో కూడా తీసుకొచ్చాను. అయ్యో ఇదేంటి తలుపులు తీసే ఉన్నాయి, ఎవరు పలకటం లేదు. సరే లోపలికి వెళ్ళి చూద్దాం. కృప, కృప, అయ్యో కృప, గిఫ్టీ, అయ్యో కృప, గిఫ్టీ, ఏమైందమ్మా? అయ్యో ఏసయ్యా, వీళ్ళకి ఏమైందయ్యా? అమ్మో కృప, గిఫ్టీ, ఏమైందమ్మా మీకు? అయ్యో ఏసయ్యా, కృప, గిఫ్టీ, ఏమైందమ్మా మీకు? కృప, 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 ఇంకెక్కడ కృప? కృప లేదు, గిఫ్టీ లేదు. నేను అప్పుడే చెప్పాను కదరా గారాబం చేయకు అని, నువ్వు నా మాట విన్నావు కాదు. ఇప్పుడు చూడు, ఇద్దరు శవాలై పడి ఉన్నారు. అయ్యో కృప, గిఫ్టీ, ఏమైందమ్మా? అరే నీ బంగారు తల్లి ఏదో ఉత్తరం రాసింది, చదువురా.
లోపల మందిరంలోకి వెళ్ళు. మందిరంలోకి వెళ్ళి ఇదిగో ఆ స్టాండ్కి ఆ క్లిప్ ఉంది చూసావా?
గిఫ్టీ, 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 15 సంవత్సరాల తర్వాత లేక లేక పుట్టావమ్మా, ఎందుకు ఇంత పని చేసావు గిఫ్టీ?
మందిరం దాని క్లిప్ అక్కడ పడుతుంది, తీసుకో. స్టాండ్ తీసుకో.
గిఫ్టీ లేమ్మా, గిఫ్టీ. యేసు బైబిల్ చదువుంటే ఇలా శవంగా మారకపోదువమ్మా. గిఫ్టీ, గిఫ్టీ లేమ్మా, గిఫ్టీ, గిఫ్టీ, నువ్వు నన్ను మీ అమ్మనే కాదమ్మా, ఆ దేవుని కూడా మోసం చేసావమ్మా. గిఫ్టీ, గిఫ్టీ లేమ్మా. కృప, కృప లే, కృప లే, కృప, నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయావా కృప, కృప లే, కృప, కృప లే, కృప. ఈ లోకంలో నేను ఎవరి కోసం బ్రతకాలి? నా గిఫ్ట్ తల్లి కూడా చనిపోయింది, నేను బతకలేను కృప.
నాకు సమయం చాలా తక్కువగా ఉంది. నాకున్న ఆయుధాలన్నింటిలో ఈ ప్రధానమైనది ఈ సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్తో యాక్టర్లు, డాక్టర్లు ఒక్కరేంటి అందరినీ నా వశం చేసుకుంటా. ఈరోజు ఈ బంగారు తల్లి, రేపు నువ్వే కావచ్చు.
చక్కగా ఈ స్కిట్ చూస్తూ వచ్చాం. ఈ ఆధునిక కాలంలో ప్రతి వారు కూడా మొబైల్ ఫోన్ ఉపయోగిస్తూ ఉంటారు. అందులో మంచి ఉంది, చెడు ఉంది. అయితే మరి ఆ ఫోన్ ద్వారా కలిగిన నష్టం ఏంటో మనం చూస్తూ వచ్చాం. కొంతమంది స్కిట్ ద్వారా నేను ఇక్కడి నుంచి చూస్తున్నా కన్నీళ్ళు కూడా కారుస్తున్నారు, ఏడుస్తున్నారు. నిజమే, వాస్తవమే. ఈ సమాజంలో ఎంతోమంది సెల్ ఫోన్కు బానిసై తమ ప్రాణాలే పోగొట్టుకుంటున్నారు. చూడకూడని చూస్తూ, చేయకూడని చేస్తూ మరి చివరికి ప్రాణాలే కోల్పోతా ఉన్నారు. దాని ద్వారా తల్లిదండ్రులకు ఎంతో శోకం. ప్రియులారా గమనించండి, దీని ద్వారా ఎంతో నష్టాన్ని, ఎంతో దుఃఖాన్ని తల్లిదండ్రులకు కలిగిస్తున్నారు. తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఎవరైతే ఇలాంటి మొబైల్ ఫోన్స్ ఉపయోగిస్తూ చూడకూడని చూస్తూ వాటి ద్వారా కలిగే నష్టం ఎంతో గొప్పదని మనం ఈ స్కిట్ ద్వారా చూస్తూ వచ్చాం. కాబట్టి ప్రతి వారు కూడా దైవభక్తితో తమకేబడిన పిల్లలను లేదా మీరు మనమందరం దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. కాబట్టి అలాగూ దేవుని కొరకు జీవిస్తే క్షేమం ఉంటుంది, లేకపోతే భయంకరమైనటువంటి నష్టం అనేది కూడా మనం ఇప్పుడు చూస్తూ వచ్చాం. అలాంటి స్థితి నుండి ప్రతి ఒక్కరు కూడా తప్పించబడాలని దేవుడు కోరుతా ఉన్నాడు.